జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నిన్న యాభై శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే దారుణమైనటువంటి పరిస్థితి. కనీసం డెబ్బై నుంచి ఎనభై శాతం పోలింగ్ నమోదైనా బాగుండేది. మరి ఈ ఓట్లకి ఏంటి విలువ? ప్రజానాయకుల్ని మనం ఈ విధంగా ఎన్నుకుంటే ఏంటి ఉపయోగం? అందరం కూడా ఓట్లు వేయగలగాలి. తొంభై శాతం ఓట్లు నమోదైతే సరైనటువంటి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ని కాంగ్రెస్ ఎలాగైనా సరే దక్కించుకోవాలని చూస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే కాంగ్రెస్ మీద ప్రజల్లో వ్యతిరేకత లేదని రాష్ట్రం మొత్తం మీద చెప్పించుకుని రేపు స్థానిక ఎన్నికలకి బలంగా వెళ్ళొచ్చు, ధైర్యంగా వెళ్ళొచ్చు. బీఆర్ఎస్ ఎలాగైనా సరే తమ యొక్క సిట్టింగ్ స్థానాన్ని సంపాదించుకోవాలి, మళ్ళీ మా యొక్క పార్టీ ఉనికిలో ఉంది, కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అని చెప్పుకోవడానికి ఇప్పుడు బీఆర్ఎస్ కూడా జూబ్లీ హిల్స్ మీద చాలా గట్టి ప్రచారమే చేసింది. అయితే ఇక్కడ నిన్న చివరి నిమిషంలో కొన్ని సమీకరణాలు మారినట్లుగా, ఏదో మొత్తానికి జరిగిందన్నట్లుగా వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా మొత్తం తీర్పును మార్చేశాయి. ఉదయం వరకు కూడా బీఆర్ఎస్ మీదే ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా సాయంత్రంకి వచ్చేసరికి కాంగ్రెస్ వైపు మగ్గాయి. పైగా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు సునీత గారితో పాటు చాలా మంది రోడ్ల మీదకి వచ్చి కాంగ్రెస్ రిగ్గింగ్ చేసిందని ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి చెప్తున్నారు. నిన్న కూడా కొన్ని చోట్ల బోరబండ లాంటి ప్రాంతాల్లో కాంగ్రెస్ నాయకులు రిగ్గింగ్ చేశారని చెప్పారు. కానీ ఈసారి రిగ్గింగ్ చేసినటువంటి స్థానాలు ఎక్కువ, స్థానాలంటే ఎక్కువ ప్రాంతాల్లో రిగ్గింగ్ చేసింది కాంగ్రెస్. అందుకే ఇప్పుడు గెలుపు ధీమాతో ఉందని బీఆర్ఎస్ వాళ్ళైతే రోడ్ల మీదకి వచ్చారు. అంటే ఇక్కడే సగం ఓడిపోయినట్లుగా బీఆర్ఎస్ గెలుస్తుందని నిన్న మొత్తం అన్ని సర్వేలు కూడా చెప్పాయి. ప్రజల యొక్క తీర్పు కూడా ఉదయం వరకు అలాగే ఉంది. ఇంకా చెప్పాలంటే మధ్యాహ్నం రెండు వరకు కూడా బీఆర్ఎస్ వైపే ఉంది. మరి రెండు నుంచి సాయంత్రం ఐదు ఆరు వరకు ఏమైనా మారితే మారొచ్చు. బహుశా దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ కంటే ఓటుకి డబ్బులు ఎక్కువ ఇచ్చిందని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏడు వేల వరకు కూడా ఇచ్చింది అన్నట్లుగా, అలాగే చివర్లో అందెశ్రీ గారి పాడి మోయడం, రేవంత్ రెడ్డి అందెశ్రీ గారి పాడి మోసారు. ఎవరూ కూడా అలాంటిది చేయలేదు ఒక సీఎంగా ఉండి ఆయన నిజంగా ప్రజల మనసులు గెలుచుకున్నారు. దీనివల్ల కూడా జూబ్లీ హిల్స్ లో కనీసం ఒక ఐదు వేల ఓట్లలో మార్పు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని అందరూ అనుకున్నారు. నిజానికి జూబ్లీ హిల్స్ లో నాలుగు లక్షల కంటే ఎక్కువే ఉన్నాయి ఓట్లు, కానీ నమోదైనటువంటివి రెండు లక్షల ఓట్లే. ఈ రెండు లక్షల ఐదు వేలు రెండు లక్షల ఆరు వేల ఓట్లు నమోదయ్యాయి. అంటే సగానికి సగం రాలేదు. ఈ విధంగా చూసినా కూడా బీఆర్ఎస్ కి బీజేపీకే నష్టం. ఇది కాంగ్రెస్ కి కలిసి వచ్చే అంశంగా వాళ్ళు చూస్తున్నారు. ఓటుకి డబ్బులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఓట్లు వేశారు. మైనారిటీలకి ఎక్కువగా డబ్బులు ఇచ్చారు. ఈ డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఓట్లు వేయడానికి వెళ్తారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మొత్తం సమీకరణాలు మారిపోయి బీఆర్ఎస్ కూడా సగం ఓడిపోయినట్లుగానే భావిస్తుంది. అందుకే ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు అన్న విధంగా అయితే ఇప్పుడు ఒక విశ్లేషణ అయితే ఉంది. ఇందులో వాస్తవము లేకపోలేదు. ఎప్పుడైనా సరే ఓడిపోతామంటేనే ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు. లేకపోతే నిన్నే గట్టిగా చేయాలి, లేకపోతే నిన్నటితో వదిలేయాలి. బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఈ పనులతో పాటు ఈ సర్వేలు చెప్తున్నటువంటి దాన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ శ్రేణుల్లో చాలా ఉత్సాహం అయితే ఉంది ఇప్పుడు.